హాయ్ ఫ్రెండ్స్, తెలియక చేసిన ఈ పొరపాటు వల్ల మేమైతే చాలా మనశ్శాంతిని అయితే కోల్పోయామండి. మేము ఇంటికి వచ్చి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగే కొన్నాము. అక్కడ ఏంటంటే దూలం అనేది దేవుడి గుడి మీద పడిపోయేసరికి ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ చాలా అయితే ఫేస్ చేశాము. ఆ తర్వాత రీసెంట్గా ఈ మధ్య పంతులు గారు చూసి, మనం ఎవరైనా బొట్టు పెట్టడానికి వచ్చినప్పుడే దూలం కింద ఉండకూడదు అంటాం కదమ్మా, అట్లాంటి దేవుడి గూడు ఎలా పెట్టుకున్నారు మీరు అని చెప్పేసరికి ఇంకా పక్కనే ఆ గూడు అలా ఉంచేసి పక్కనే కట్టుకోవచ్చు అని చెప్పారు. ఆయన్నే సలహా అడిగి పక్కనే దేవుడి గూడు అయితే కట్టుకున్నాం. దానివల్ల చిన్న చిన్న వేరియేషన్స్ అయితే వెంటనే చూడగలిగాము. ఏంటి అనేది ఏంటంటే, మేము కొత్తగా గూడు నిర్మించుకున్నాం కదా దేవుడికి, సో ఇది మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీశాను. ఈ చిన్న చిన్న రీజన్స్ వల్ల మనం ఎలా నష్టపోతాం, ఏంటి మనం ఇంట్లో ఎలాంటి మైనస్లు చూస్తాం అనేది దీనికి ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక రెక్టిఫై చేసుకుని ప్రశాంతంగా ఉండండి.